గౌరవనీయులు ముఖ్య అతిథులు డాక్టర్ మల్లురవి గారు, పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా Kadthal మండల్ విచ్చేసినటువంటి ఆమన్గల్ మండల్ నుంచి విచ్చేసినటువంటి నాయకులందరికీ, పిరమిడ్ ట్రస్ట్ చైర్మన్ గారికి, అదేవిధంగా Kurnool Nagar Kurnool sorry Kurnool M P M P Nagaraju గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ధ్యానులందరికీ పేరు పేరున జ్యోతి ప్రజ్వలన ప్రారంభమవుతూ ఉంది. అందరూ చప్పట్లతోటి ఇంకా చాలా గట్టిగా కొట్లాడి ఈ పిరమిడ్ ప్రాంగణంలో విచ్చేసినటువంటి భక్తులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎక్కడో నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు లగేజీలు చదువుకొని పిరమిడ్ ధ్యాన మహాయాగానికి వచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ గత రెండు నెలల సర నుంచి ఈ ప్రాంగణానికి, అదేవిధంగా ఈ ఉన్నటువంటి ఈ పరిసరాల చుట్టుముట్టు ప్రతి నిమిషం పెద్దలు విజయభాస్కర్ రెడ్డి గారు, పిరమిడ్ ట్రస్ట్ మొత్తం అందరు కలిసి ఈ ప్రాంగణాన్ని అన్ని విధాలుగా సుందరీకరణ చేసినందుకు వారి యొక్కరికి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. చాలా బాగుంది. గత సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం ఈ యాగం చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఈ ప్రాంగణంలో మనమందరం కలిసి ఈ యాగాన్ని ముందుకు తీసుకుపోయి ఈ పదకొండు రోజుల యాగాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకని పెద్దలు విజయభాస్కర్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఏదైనా ఏమైనా సరే వచ్చినటువంటి మన ధ్యానులకు ఇబ్బంది జరగొద్దు, ఇబ్బంది ఎక్కడైతే ఉంటే మనకు చెప్పండి, మనం ముందు పోయి పనిచేద్దాం అని చెప్పి గత సంవత్సరం ఒక వారం రోజుల్లో రోడ్డు బాగలేదని చెప్పేసి ఎనభై లక్షల రూపాయలు తన సొంత ఖర్చులు పెట్టి డబల్ రోడ్ వేయించడం జరిగింది మనకు. అదేవిధంగా అన్మాస్పల్లి టు పిరమిడ్ వరకు డబల్ రోడ్ వేయించడం జరిగింది. అదేవిధంగా గత పది సంవత్సరాల క్రితం Kadthal నుంచి అన్మాస్పల్లికి డబల్ రోడ్డుకు ఆ రోజు యాభై లక్షల రూపాయలు సొంత ఖర్చులతో చేయించడం జరిగింది. ఎంతో మందిని ఒప్పించడం జరిగింది. మా గ్రామ ప్రజలు, అన్మాస్పల్లి ప్రజలు, మా నాయకులు, మా వార్డు మెంబరు కేశవ్ గారు, న్యూస్ జగన్ గౌడ్ గారు కావచ్చు, అదేవిధంగా మరికొంతమంది నాయకులు వెనుక ఉండి కావచ్చు, ఆ రోడ్డుకు సహకరించడం జరిగింది. ఇంకా ఈ రోడ్డు కూడా మా నాయకులందరూ, మా జెడ్పీటీసీ గారు, మాజీ జెడ్పీటీసీ గారు కూడా, అదేవిధంగా మా అన్మాస్పల్లి గ్రామ గ్రామ ప్రజలు కూడా ఈ రోడ్డుకు చాలా సహకరించడం జరిగింది. అన్ని విధాలుగా అంచెలంచెలుగా మన పిరమిడ్ ముందుకు సాగుతూ ఉంది. మనం ఇంకా బాగా చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ భాస్కర్ రెడ్డి సార్ గారిని ఒకటే కోరుతా ఉన్నాం.
చలో చలో.
మనం అందరము ఏం కోరుతా ఉన్నామంటే పత్రిజీ గారు భాస్కర్ రెడ్డి సార్ గారిని అయ్యా నువ్వు దీన్ని చూసుకోవాలి, మరో పత్రిజీ నువ్వు కావాలని చెప్పి ఇక్కడే వదిలేసిపోయిండు.
ఏ
దయచేసి మీరందరూ మీకు ఒకటే చెప్తున్నా, నేనేమంటా అంటే సార్ దయచేసి ఏదేమైనా నీ ఎన్ని బిజినెస్లు ఉన్నా ఈ ప్రాంతానికి ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో బాగా చేస్తారు.
okay okay sir,
పిరమిడ్కు సార్ రాత్రి బవళ్ళు నిద్ర లేకుండా ఎంత చిన్న సమస్య వచ్చినా చిన్నోనికి కూడా ఛాయ బండి పెట్టుకున్న కాడి నుంచి పెద్ద లెవెల్ దాకా ఫోన్ చేస్తున్నారు. మీకు చాలా నిదానం వచ్చింది. అప్పటి అప్పటి భాస్కర్ రెడ్డి గారు కాదు, మీరు భాస్కర్ రెడ్డి సార్ అంటే అప్పుడు గత పది సంవత్సరాల కోపంగా ఉండేవారు. భాస్కర్ రెడ్డి సార్ అంటే ఈరోజు మేము ఎన్ని ఫోన్లు చేసినా కసిరించుకోలేదు.
thank you thank you Raghav.
Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
క్లుప్తంగా దయచేసి మన పార్లమెంటు సభ్యులు గారికి వేరే పని ఉందట, దయచేసి మనం అర్థం చేసుకోవాలి. నాయకులకు విజ్ఞప్తి, ఒక్కొక్క నిమిషంలో మాట్లాడాలి.
ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటి అంటే ప్రపంచ ధ్యాన దినోత్సవం కాబట్టి మీకు అందరి ధ్యానులందరికీ ధ్యానాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు అవి చేసినటువంటి మా ప్రియతమ నాయకులు నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారికి, అదేవిధంగా మరో ముఖ్య అతిథి మన నాగర్ మన కర్నూలు ఎంపీ అయినటువంటి నాగరాజు సార్ గారికి, మన డీసీసీబీ మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు చైర్మన్ గారు విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా నిర్వర్తించి, ఎందుకంటే మేము గతంలో గత పన్నెండు సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ధ్యానులు వచ్చిరంటే ఈ ఈ స్థలం యొక్క మహత్యము, దానికి పెద్దలు విజయభాస్కర్ రెడ్డి గారు తోడ్పాటు, మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన ధ్యాన సోదరులందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Srinivas Goud గారు.